నాయకత్వం, మందకృష్ణ గారి నాయకత్వం, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై జై భీమ్.
ఆదేశాల ప్రకారం నాకు ఎమ్మార్పీఎస్ టౌన్ అధ్యక్షుడిగా అధ్యక్ష పదవి అప్పగిస్తున్నారు. నేను గత 17 సంవత్సరాల నుంచి ఉద్యమంలో ఎక్కువ పాత్ర వహించే ఉన్నాను. ఏ రోజు నేను ఏ పార్టీకి ఎలాంటి అవకతవకలు లేకుండా చేస్తూ ఉన్నాను. ఉద్యమంలో నా వంతు సహాయంగా లాక్డౌన్ మూమెంట్స్లో కానీ ఏ మూమెంట్స్లో అయినా నేను ఒక ఉద్యమానికి నా అంత సహాయంగా నేను చేస్తానే ఉన్నాను. కృష్ణమాదిగన్న ఆధ్వర్యంలో నాకు యాక్టివ్ పర్సన్ అని చెప్పేసి స్టేట్ కమిటీ ద్వారా నాకు ఒక కమిటీ వేసి నాకు టౌన్ అధ్యక్షుడిగా ఇవ్వడం జరిగింది. ఈ అధ్యక్షతన మా అందరినీ ఎంఆర్పిఎస్ యూత్ని మొత్తాన్ని మొబిలైజ్ చేయడం జరిగింది. ఈరోజు టౌన్లో ఒక ర్యాలీగా నిర్వహించుకొని జగజ్జీవన్ రావు బొమ్మ కానీ అంబేద్కర్ బొమ్మకి దండలేసి మరియు కేకు కట్ చేయడం కూడా జరుగుతుంది. ఎన్ని ఆకంఠాలు ఎదుర్కొని ఈ స్థాయిలోకి మేము వచ్చి ఉన్నాము. ఏదైనా మా ఉద్యమంలో ఆ కూటమికి కృష్ణన్న సపోర్ట్ చేస్తున్నాడు. ఇక్కడ కూడా మేము ఆ అనుగుణంగానే ఆయన మాట మీదనే మేము పోతాము. ఎలాంటి డిస్కషన్ సొంత డిసిషన్లు ఏం తీసుకోము మేము. మేము ఇక నుంచి ఇక్కడ ఇప్పటి నుంచి దాదాపు ఉద్యమం స్టార్ట్ అయిన కాడి నుంచి 30 సంవత్సరాలు అయింది. ఇక్కడ ఎమ్మార్పీఎస్ సంబంధించిన పార్టీ ఆఫీస్ అనేది ఎటువంటి పరిస్థితి ఎంతో మంది నాయకులు వచ్చి ఉన్నారు. ఉద్యమంలో పార్టీ ఆఫీస్ కూడా లేదు. పార్టీ ఆఫీస్ కూడా త్వరలోనే మేము నిర్మించేస్తాము. అలాగే ఒక పెద్ద 50 అడుగుల స్తూపం శిఖనంగా 30 సంవత్సరాల శిఖనంగా 31 సంవత్సరానికి ఒక 50 అడుగుల స్తూపాన్ని ఇక్కడ అంబేద్కర్ బొమ్మని మరి జగజ్జీవన బొమ్మని అతి పెద్ద బొమ్మని మేము పెట్టాలని మేము అనుకుంటున్నాం. అలాంటి అవకతవకలు ఏం లేకుండా కరెక్ట్గా ఉద్యమానికి పనిచేస్తూ ఈ నాకు ఇచ్చిన ఈ పదవిని, ఈ ఎమ్మార్పీఎస్ టౌన్ అధ్యక్ష పదవిని దుర్వినియోగం చేయకుండా దీన్ని కరెక్ట్గా గైడ్లైన్స్ ప్రకారంగానే పాటిస్తాను. కృష్ణన్న ఆదేశాల ప్రకారంగా.
దండోరా ఉద్యమం ఆషామాషాగా ఏదో ఒక లెటర్ ప్యాడ్ ఉద్యమం కాదు, ఏదో ఆషామాషాగా ఒకరికరు పెట్టుకున్నటువంటి ఉద్యమం కాదు. దండోరా ఉద్యమం 30 సంవత్సరాల చరిత్ర తీసుకుంటే దండోరా ఉద్యమంలో లాఠీ చార్జీలు, అరెస్టులు, ఆత్మహత్యలు, హత్యలు, దాడులు, ఎంతో మంది దీనికోసం ప్రాణాలు తెగించి ఊరులు ఊరులే ఈ ఉద్యమానికి సహకరించి ఎంతో ముందుకు నడిపించి మొట్టమొదట ఈ ఉద్యమాన్ని ఇంత ఉధృతంగా నడపటానికి ఏ ఉద్యమానికైనా గొప్ప నాయకుడు కావాలి, నిర్ణయాలు తీసుకునే నాయకుడు కావాలి, నిజాయితీ కలిగిన నాయకుడు కావాలి, నిబద్ధతతో నడిచే నాయకుడు కావాలి, నేను నా ప్రజలకు భరోసాగా ఉన్నానని ప్రజలను నమ్మించే నాయకుడు కావాలి. ఆ నాయకుడే మాన్యశ్రీ మందకృష్ణ గారు. ఆ నాయకుడిని ఈ రోజు ప్రజలు గుండెల్లో పట్టుకొని మోస్తున్నారు. అంతేకాకుండా ఈ రోజు ఈ దేశంలో బీసీలకు అండగా నిలబడ్డాడు. బీసీలకు అన్యాయం అయితే ముందుకొచ్చాడు. తన ఎమ్మార్పీఎస్ మాదిగ జాతిని ముందు నిలబెట్టాడు. ఎస్సీలకు అన్యాయం జరిగితే ముందుకొచ్చాడు. తన ఎస్సీలకు అన్యాయం జరిగిన చోట, మాల సమాజానికి అన్యాయం జరిగిన చోట, మాల సమాజం అధికారులు కానీ మంత్రులు కానీ వాళ్ళ మీద దాడి చేసిన తర్వాత కపర్దార్ మేమంతా ఒకటే, ఒక వర్గీకరణ ఫలాలు పంచుకుంటాం మేము అన్నదమ్ములు అనేటువంటి చెప్పినటువంటి గొప్ప వ్యక్తి. అలాగే ముస్లిం మైనార్టీల కోసం ఆయన అండగా ఉన్నాడు. ఈ దేశంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ పేద వర్గాలైనటువంటి వాళ్ళ కోసం ఆయన చేయని పోరాటాలు లేవు, ఆయన వినిపించని గొంతుక లేదు. ఆయన గొంతుక, ఆయన నడక ఎన్నో సంవత్సరాలు కాలినడకతోటి ఈ ఉద్యమాన్ని స్టార్ట్ చేసి ఈరోజు వేలాది మంది నాయకులుగా మాదిగల్ని తయారు చేశారు. 30 సంవత్సరాలు చరిత్ర అవతలకెళ్తే మాదిగలు ఎవరు నాయకులుగా గుర్తింపు లేని పరిస్థితి, మాదిగలకు ఆత్మగౌరవం లేని పరిస్థితి, మాదిగలు తన జీవితాన్ని న్యాయంగా తన హక్కుల కోసం నినాదించేటువంటి శక్తి లేని పరిస్థితి. మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఒంటరిగా ఒక చేతితోటి ఒక నడకతోటి నడుస్తూ అనేక మంది ఈ రోజు 30 సంవత్సరాల చరిత్రలో వేలాది లక్షలాది మంది నాయకులు పోటీ పడుతున్నారు, మేము నాయకులు మేము నాయకులు అని. ఇదే నిజమైన
3వ తారీఖు 30 ఏళ్ళుగా సుదీర్ఘంగా జరుగుతున్నటువంటి ఈ ఉద్యమ పోరాటంలో మనం ఇంకో చివరి అంకంలో ఉన్నాము. అతి త్వరలో వర్గీకరణ ఫలాలని జాతికి అందించబోతున్నటువంటి మన జాతిపిత మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు నూతన కమిటీలను ఎన్నుకోవటం జరుగుతుంది. అందులో భాగంగా ఒంగోలుకు నూతనంగా పట్టణాధ్యక్షుడిగా ఈ యొక్క కమిటీని ఏర్పాటు చేసి మన గుంటూరు ప్రభుదాస్ గారిని ఎన్నుకునేటువంటి కార్యక్రమంలో ఈరోజు మనం ఇక్కడ ఉన్నాము. ఇప్పటి వరకు ఉద్యమానికి సహకరించి ఎలాంటి చిన్న పదవి కూడా ఆశించకుండా ఉద్యమానికి సహకరించినటువంటి వ్యక్తి ఈరోజు బాధ్యతలు తీసుకోవటానికి ముందుకొచ్చినందుకు ఉద్యమం తరపున అతనికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ఉద్యమాన్ని అన్నగారు ఇచ్చినటువంటి ఆదేశాలకు కట్టుబడి ఇంకా మరెన్నో మైలురాళ్ళు దాటే విధంగా మంచిగా ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తాడన్న ఒక నమ్మకంతో ఈరోజు తనకి పట్టణాధ్యక్షుడి బాధ్యతలు నేను అప్పచెప్తున్నాను. అదేవిధంగా మండల కమిటీలు, గ్రామ కమిటీలు రేపు 7వ తారీఖున జరగబోయేటువంటి 30 సంవత్సరాల ఆవిర్భావ దినోత్సవాన్ని ఒంగోలు పట్టణంలో ఘనంగా జరుపుకోవటానికి కూడా ఈరోజు మేము ఈ పత్రికా ఒక సమావేశం ఏర్పాటు చేశాము. అందులో భాగంగా ఎన్నుకుంటున్నటువంటి ఈరోజు గుంటూరు ప్రభుదాస్ గారికి ఈ యొక్క పట్టణాధ్యక్షుడి నియామక బాధ్యతను ఇచ్చే ముందు అతని యొక్క రెండు మాటలు మాట్లాడి తర్వాత కార్యక్రమాన్ని ముందుకెళ్దాము.